దుర్గమ్మ దుర్గమ్మ హారతులే గైకొనవమ్మ రావే మాదరికి. మా దేవి నువ్వంటూ నీ పూజలు చేస్తానంటూ చేరితి నీ గుడికి. దుర్గమ్మ దుర్గమ్మ హారతులే గైకొనవమ్మ రావే మాదరికి. మా దేవి నువ్వంటూ నీ పూజలు చేస్తానంటూ చేరితి నీ గుడికి. ఓయమ్మ మాయమ్మ మా మొరలే వినవమ్మ, నీ భక్తులమేమమ్మా నిజమిది నమ్మమ్మ. ఓయమ్మ మాయమ్మ మా మొరలే వినవమ్మ, నీ భక్తులమేమమ్మా నిజమిది నమ్మమ్మ. నవరాత్రులు చేసేమమ్మ ఏటేటా నీకు, నీ గుడిలో దీపం కానా నీ ఒడిలో పాపను కానా. నవరాత్రులు చేసేమమ్మ ఏటేటా నీకు, నీ గుడిలో దీపం కానా నీ ఒడిలో పాపను కానా. నీ పాద పువ్వునై నేనై ఉండిపోనా, నీ పాద పువ్వును నేనై ఉండిపోనా. దుర్గమ్మ దుర్గమ్మ హారతులే గైకొనవమ్మ రావే మాదరికి. మా దేవి నువ్వంటూ నీ పూజలు చేస్తానంటూ చేరితి నీ గుడికి. నీ నామం ఎంతో మధురం, నీ గానం మాకాధారం, నీ కీర్తనలే ఏనాడు పాడుకోనా. అమ్మా దుర్గా నిన్నే నమ్మి వేడితిని దయనే చూపవా. అమ్మా దుర్గా నిన్నే నమ్మి వేడితిని దయనే చూపవా. దుర్గమ్మ దుర్గమ్మ హారతులే గైకొనవమ్మ రావే మాదరికి. జగమంతా నీ ఒడిలో చల్లంగా ఉండాలమ్మా, మహిషాసురమర్దినివమ్మ మమ్ము ఏలవా. సౌభాగ్యం మాకే ఇచ్చి సంతోషము నింపి జగములను ఏలే తల్లి జగదాంబ. సౌభాగ్యము మాకే ఇచ్చి సంతోషము నింపి జగములను ఏలే తల్లి జగదాంబ. జయములు నీకు శుభములు మాకు ఉండిపో మా తోడుగా.
జయములు నీకు శుభములు మాకు ఉండిపో మా తోడుగా. దుర్గమ్మ దుర్గమ్మ హారతులే గైకొనవమ్మ రావే మాదరికి. మా దేవి నువ్వంటూ నీ పూజలు చేస్తానంటూ చేరితి నీ గుడికి.